Hi madam.
Hi.
ఏం మేడం ఈ alekhya chitti pickles? So ఆమె బాధితురాలు అనాలా, లేకపోతే ఇంకా బాధితులను చేసింది ఆమె అనాలా?
బాధితురాలని ఏమి అనక్కర్లేదు. ఆవిడ బెట్టింగ్ యాప్ లో సంపాదించి బాగా ఈ బెట్టింగ్ యాప్ లో సంపాదించిన సంపాదనలో, ఈమె సంపాదించిన సంపాదనలో ఎంతమంది ప్రాణాలు కోల్పోయి ఉంటారు వీళ్ళ ముగ్గురు అక్క చెల్లెళ్ళు దెబ్బ.
ఓకే. సో ఆమె ఏమంటుందంటే ఆమె అక్కకే హెల్త్ బాగాలేదంట. సో మీ వల్లే ఆమె అలా హాస్పిటల్ పాలయ్యింది, ఆమెకి ఏమన్నా అయితే మీరు ఏమన్నా రెస్పాన్సిబిలిటీస్ తీసుకుంటారా అని చెప్పేసి అడుగుతుంది.
అదే నీ అక్క నోటికొచ్చినట్లు తిట్టి, నీ అక్క నోటికొచ్చినట్టు మాట్లాడింది.
అది ఎంతవరకు కరెక్ట్?
ఒక లేడీ అని చూడకుండా మాట్లాడింది, ఒక కస్టమర్ అని జెంట్ అని కూడా చూడకుండా మాట్లాడింది. వాళ్ళే ఆ టైంలో చిన్న పుచ్చుకొని వాళ్ళు ఏమైనా చేసుకొని వాళ్ళకి ఏమైనా అయితే మీ యొక్క రెస్పాన్సిబిలిటీ అవుతుందా? మీ యొక్క వాళ్ళ ప్రాణాలు తీసుకొచ్చి ఇస్తుందా? మీ యొక్క వాళ్ళని కడుపులో మోస్తుందా? ఇద్దరిని మోసి అమ్మాయి మళ్ళీ పెంచి పెద్ద చేసి వాళ్ళ తల్లిదండ్రులకి ఇప్పుడు అప్పచెబుతుందా? అప్పచెప్పలేదు కదా. ఈ కథలన్నీ దొబ్బవమ్మా ప్రజల దగ్గర. చాలా వరకు చేశారు, యాక్షన్ చేశారు మీరు. ఓవర్ యాక్షన్ చాలా వరకు చేశారు. ఇక ఆపితే బాగుంటది. మీరు ఫోను, సోషల్ మీడియా, అది న్యూస్ ఛానల్స్ అనేవి మొత్తం బంద్ చేసుకొని ఇప్పటికైనా నోరు మూసుకొని బిజినెస్ చేసుకుంటే బాగుంటది. ఈ పికిల్స్ గానీ ఇంకా
అంటే ఏం కావాలి మేడం వాళ్ళకి? బిజినెస్ కావాలా, ప్రమోషన్ కావాలా? ఎందుకు ప్రతిసారి మీడియా ముందుకు వస్తారు?
పబ్లిసిటీ అయిపోయారుగా. చిట్టి పికిల్స్ అనే దాని మీద ప్రియ alekhya chitti pickles ఎంత మంచి పేరు, బాగుంది, పాపులర్ అయిపోయారుగా. ఇంకేం కావాలి అంటే నోటుకొచ్చి, అంటే మీరు పాపులర్ అయ్యేటప్పటికి, జనాలలో పబ్లిసిటీ అయ్యేటప్పటికి మీకు నోరుకు బలిసి నోటుకొచ్చినట్టు మాట్లాడి ప్రేక్షకులను ఇబ్బంది పెట్టి కస్టమర్ సేవలను ఇబ్బందులు పెడతారా? ఆయన పెట్టబట్టే కదా నువ్వు మాట్లాడిన మాట. అంటే ఆన్లైన్ లో మాట్లాడితేనే నువ్వు అలా మాట్లాడావంటే ఇంకా డైరెక్ట్ గా ఫేస్ టు ఫేస్ మాట్లాడితే ఇంకెంత కించపరిచేదానివో. ఆన్లైన్ లో అమ్మాయి మాట్లాడినా అంతే అవమానకరంగా మాట్లాడావు, ఒక మనిషి ఒక జెంట్ మాట్లాడినా అంతే ఒక అవమానకరంగా మాట్లాడావు. మీ అక్క అలాంటి ప్రాణాలు కావా ఎదుటి వాళ్ళవి? వాళ్ళే ఆ సమయంలో ఒక చిన్న వీడియో తీసి ఇలా alekhya chitti pickles కొనుక్కుంటానికి వెళ్ళినందుకు ఫలానా లేడీ ఇలా తిట్టింది, ఇలా మాట్లాడిందని వాళ్ళే ఒక చిన్న వీడియో తీసి సూసైడ్ చేసుకుంటే ఎవరు బాధ్యులు? ఆ మాటకి నాకు సమాధానం చెప్పు.
చంచల్గూడ చైల్డ్ ముగ్గురు.
ప్రజలు ఎవరెవరు ప్రజలు ఈడ్చి ఈడ్చుకొని పీసు పీసు చేసి చంపేవాళ్ళు తెలుసా? నీ అలేఖ్య పికిల్స్ నీ alekhya chitti pickles సంగతి ఏమో గానీ నిన్ను మాత్రం మీ ముగ్గురు అక్క చెల్లెళ్ళు మాత్రం ప్రజలు మాత్రం వదిలేవాళ్ళు కారు. ఇప్పటికీ వదలట్లేదు. మీ అక్క ఆడే డ్రామాలు చాలు. హాస్పిటల్లో మంచం దిగి బయటకు వచ్చి తిరుగుడు మొదలు. అయినా అంత చిన్న వయసులో బీపీ రావడం ఏంటి? బీపీ రావాలంటే వయసు ఎంత రావాలో తెలుసా? 40 నుంచి 45, 50 అబో అయితే బీపీ వస్తుంది. 20-23 ఏళ్ల వయసుకి బీపీలు షుగర్లు రావు. మాకు చెవులో పూలు పెట్టమాకండి లేడీస్ కి. మాకు మూరారు మూరో జడ ఉంది, దాన్ని పెట్టుకొని మేము తిరుగుతున్నాము. దాంట్లో పెట్టండి పూలు అంతే కానీ చెవులలో ఇంత కాలీఫ్లవర్లు పెట్టమాకండి, మర్యాదగా ఉండదు. ఇప్పటికైనా నోరు ఒళ్ళు అదుపులో పెట్టుకొని బ్రతికితే బాగుంటది, లేకపోతే ప్రజలు మిమ్మల్ని వదలరు.
Okay madam, thank you.